ఇదే కావాలి, కలవడం కావాలి, మాట్లాడుకోవడం కావాలి. ఆ కలిసిపోవడం వల్లనే మన మంచి చెడ్డలు ఒక హ్యూమన్ మన మానవీకరణ అంటాం. మనిషి మనిషిలాగానే కాదు, ఇంకా ఉన్నతం కావాలంటే ఆ మానవీకరణ పొందేటువంటి ఆ దానికోసమే ఇట్లాంటి సందర్భాలు ఉంటాయి, ఇటువంటి సదస్సులు ఉంటాయి. ఇట్లా మీరు అందరు వస్తారు, మిమ్మల్ని అందరినీ చూసి మేము సంతోషిస్తాము. మీరు మనం అందరం కలిసి మన కలయికను ఒక పండగ చేసుకుందాము. ఆ పండగ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ. ఇక్కడ మా కట్టా శ్రీనివాస్, ఇక్కడ మా భద్రగిరీష్ గారు, విన్నారా? భద్రగిరీష్ గారు మా మొత్తం సమాజాన్ని భద్రపరిచేవారు సారే. ఆయన దగ్గర ఎనలేని వస్తు సేకరణ ఉంది, అసలు ఒక మ్యూజియం పెట్టేంత సేకరణ ఉంది. సార్ గురించి ఏం తెలిసింది తక్కువ, చాలా చాలా అత్యద్భుతమైన పరిశోధకుడు. కానీ తన పని పనుల ఒత్తిడి వల్ల అట్లా ఉంటాడు. కొంత సత్కారం చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ అందరికీ ఒకరిసారి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, ఎవరెవరైతే పత్ర సమర్పణ చేసిండ్రో వాళ్ళు ఇక్కడికి వచ్చి మీరు పార్టిసిపేషన్ సర్టిఫికేట్ మీరు కొంచెం మీకు ఇచ్చేటువంటి బహుకరణలు తీసుకొని వెళ్ళండి. విన్నారు?
మా ఈ కార్యక్రమం
ఒక్క నిమిషం. ఇక్కడ భైరవులు సోదరులు శ్యామ్ సుందర్తో నాకు మొట్టమొదటి పరిచయం. తర్వాత రాజశేఖర్, చంద్రశేఖర్ అక్కడ ఉన్నారు. ముగ్గురు అన్నదమ్ములు. ఈ ముగ్గురు సోదరులు మొత్తం మహబూబ్నగర్ చరిత్ర, ముగ్గురు మా డాక్టరేట్లు, అత్యద్భుతమైనటువంటి పండితులు, చాలా గొప్ప విషయాలను సేకరించడంలో నాకు వెనుదన్నుగా నిలబడుతూ ఉన్నారు.
ఈనాటి మా ఈ కార్యక్రమానికి రథసారథి శ్రీ శ్రీరాములు హరగో
బయట ఎదురు చూస్తున్నారు.
Okay sir,
doctor P Nagaraju గారు,
వెళ్ళండి వెళ్ళండి సార్.
డాక్టర్ నేరెళ్ల పద్మ గారు,
సార్ ఇటు చూడండి సార్. చిన్న నీకు వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
మా గురుతుల్యులు శ్రీ శ్రీరాములు హరగోపాల్ గారికి,
సార్ అందరు క్లోజ్ క్లోజ్.
తర్వాత మా కట్టా శ్రీనివాస్ సార్, కట్టా శ్రీనివాస్ సార్ మాకు మా కొత్త తెలంగాణ చరిత్ర బృందం కో కన్వీనర్ కట్టా శ్రీనివాస్ సార్ అనేక శాసనాలను వెలికి తీసినటువంటి వారు. అదేవిధంగా మా బలగం రామ్మోహన్ సార్, బాసర బలగం రామ్మోహన్ సార్, అదేవిధంగా వేనేపల్లి పాండురంగారావు గారు, వేనేపల్లి పాండురంగారావు గారు మట్టి మనిషి.
మాట విను, నేను మాట విను.
సార్ మీరు చేయండి గారు.
కొల్లూరి సాయి కుమార్ గారు, కొలిపాక శ్రీనివాస్ గారు, కొలిపాక శ్రీనివాస్ గారు, శ్రీ మెట్టు రవలి గారు.
పరిశోధకులు తమ పత్రాలను సమర్పించి వారి ప్రాంతాల్లోని ఉన్నటువంటి శిలాజాలు కానీ, సంస్కృతులు కానీ, అక్కడ ఉన్న చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళన్నింటినీ కూడా ఒక్కొక్కరు చెప్తా ఉంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల చరిత్ర దాదాపు ఒక గ్రామ చరిత్ర చూస్తుంటే వెయ్యి రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇక్కడ మనుషులు ఉన్నట్టుగా, జీవనం ఉన్నట్టుగా, రాజులు పరిపాలించినట్టుగా ఆ రోజు ఉన్నటువంటి నాణ్యాల గురించి, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి శిలాశాసనాల గురించి, చరిత్ర గురించి చెప్తా ఉంటే నిజంగా తెలంగాణ ఇంత గొప్ప చరిత్ర ఉంది కదా అని చాలా గర్వంగా ఉంది. ఈరోజు తెలంగాణ కొత్త తెలంగాణ చరిత్ర బృందం వారు సమర్పించిన పత్రాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వీటిని ఇంకా కంటిన్యూ చేయాలని ఇప్పటికి మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు వేల గ్రామాలలో ఇప్పటికి రెండు వేల గ్రామాల చరిత్ర మాత్రం మాత్రమే కొత్త తెలంగాణ బృందం తీసుకోవడం జరిగింది. ఇంకా మిగతా గ్రామాల యొక్క చరిత్రను కూడా త్వరలో చరిత్రకారులు ఈ బృందం అంతా కూడా పర్యటించి గ్రామాల్లో మరి మిగిలిపోయినటువంటి పదివేల గ్రామాల చరిత్రను కూడా వెలుగులోకి తీసుకురావాలని కొత్త తెలంగాణ చరిత్ర బృందం ప్రయత్నం చేస్తా ఉంది. నిజంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి చరిత్రనంతా కూడా వెలుగులోకి తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం.
Thank you sir.
మేము చరిత్రను బయటికి తెస్తాం ఉన్నారా. ఇప్పటికి కూడా అచ్చుగానేటువంటి పదిహేను వందల శాసనాలు ఉన్నాయి. మేమే కొన్ని వందల శాసనాలు బయటికి తెచ్చినాం. ఇంకా తేవాల్సిన శాసనాలు ఉన్నాయి, పరిశీలించాల్సిన ఉన్నాయి. మేము శిల్పాల గురించి, దేవాలయాల గురించి, ఉన్నారా, వీరగల్లుల గురించి.
Thank you.
నా పేరు భైరవ్ చంద్రశేఖర్. నేను ఉమ్మడి పాలమూరు జిల్లా కొత్త తెలంగాణ చరిత్ర బృందం కన్వీనర్గా ఉన్నాను. మరి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉండేటటువంటి అనేక చారిత్రకమైనటువంటి అంశాలతో పాటుగా అక్కడి చరిత్రని, అక్కడ ఉండే శిల్ప సంపదని, అక్కడ ఉండేటటువంటి ఆ గొప్ప ఔన్నత్యాన్ని గురించి వివరించడానికి నా వంతుగా నేను దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలుగా నేను కొత్త తెలంగాణ చరిత్ర బృందం ద్వారా ప్రయత్నం చేస్తున్నాను. మా కన్వీనర్ గారు, రాష్ట్ర కన్వీనర్ గారు రామోజు గారి రామోజు హరగోపాల్ గారి నేతృత్వంలో మరి అనేక ఇప్పటికి కూడా దాదాపుగా నేను ఆ ఒక ఇరవై ముప్పై గ్రామాలకు పైగా సందర్శించి ఆ క్షేత్ర విషయాలన్నిటి కూడా, ఆ గ్రామాలకు సంబంధించిన విషయాలు, అక్కడి శిల్ప సంపద, ఆ గ్రామ నేపథ్యం, పుట్టుపూర్వతరాలు, గ్రామానికి ఉండేటటువంటి ఆ మరి చరిత్ర, ఈ అంశాలపైన మా వంతుగా మేము ప్రయత్నం చేయడం జరిగింది. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిని అయినప్పుడు కూడా చరిత్రపై ఉండేటటువంటి ఆసక్తితో నేను ఈ కార్యక్రమాలు స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నాను. ఆ మన తెలంగాణ చరిత్రను మరి ముఖ్యంగా అస్తిత్వం కాపాడుకోవాల్సినటువంటి సందర్భంలో మన చరిత్రను కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనే నేపథ్యంతో, ఆ అభిమానంతో, ఆ గౌరవంతో నేను ఈ కార్యక్రమంలో మరి పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది రెండవ సదస్సు. ఈ సదస్సులో అద్భుతంగా దాదాపు ముప్పై ఐదు మంది మరి సదస్సులో పాల్గొని పత్ర సమర్పణ చేయడం అనేటటువంటిది చాలా ఆనందంగా ఉంది. నా వంతుగా నేను మరి నాగర్ కర్నూలు జిల్లాలో ఉండేటటువంటి కల్వకోలు గ్రామ చరిత్ర, అక్కడి శిల్ప సంపదకు సంబంధించినటువంటి అంశాలపై నేను పత్ర సమర్పణ చేయడం జరిగింది. ఇంకా చరిత్ర ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా ఇంకా మరి చరిత్రకు సంబంధించినటువంటి ఆనవాళ్లు, అవశేషాలు ఎన్నో ఉన్నాయి. వాటిపైన ఇంకా ప్రయత్నం జరగాలి. ప్రభుత్వం వైపు నుంచి కూడా ఇంకా అటువంటి కృషి జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం,
ఇవాళ
ప్రధాన కారకుడు.
ఎమ్మెల్యే పిఎస్ సార్ మాట్లాడి నేను మాట్లాడినా.
అందరికీ నమస్కారం. కొత్త తెలంగాణ చరిత్ర బృందం చరిత్ర తెలంగాణ పునర్దర్శనం పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈరోజు జాతీయ సదస్సు, చరిత్ర సదస్సు జరిగింది. ఈరోజు ఈరోజు దాదాపుగా ముప్పై ఐదు మంది పైగా పత్ర సమర్పణ చేశారు. చరిత్రలోని వివిధ రకాల విభాగాలు, నాణాలపైన, శిలా శాసనాలపైన, అదేవిధంగా రాచి రాతి చిత్రాలపైన, వివిధ యుగాలకు సంబంధించినటువంటి అనేక ప్రాచీన అంశాలపైన, ప్రాచీన చరిత్ర పైన ఈరోజు రెండు రాష్ట్రాల నుండి, ఉమ్మడి రాష్ట్రాల నుండి అనేక మంది చరిత్ర పరిశోధకులు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క చరిత్ర సదస్సును విజయవంతం చేశారు. ఈ చరిత్ర సదస్సుకు కన్వీనర్గా హరగోపాల్ గారు, శ్రీరామోజు హరగోపాల్ గారు వ్యవహరించారు. వారి తర్వాత ఇక్కడికి మేము వనపర్తి జిల్లా నుండి విచ్చేసాము. ఈ సదస్సును విజయవంతం చేయడానికి మాకు అందినటువంటి ఆహ్వానం మేరకు మా సాహితీ కళావేదిక పక్షాన పలుస శంకర్ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో మేము వచ్చాం. పలుస శంకర్ గౌడ్ గారు, నా పేరు డాక్టర్ భైరవ్ శ్యామ్ సుందర్, చంద్రశేఖర్ గారు మరియు రాములు గారు మరియు భైరోజు రాజశేఖర్ గారు, మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని కొరకు దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్ల పైగా నుండి ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చాం. ఇట్లాంటి చరిత్ర పరిశోధనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ మరియు కొత్త తెలంగాణ చరిత్ర బృందం వారి యొక్క సౌజన్యంతో జరిగింది. ఇట్లాంటి చరిత్ర పరిశోధనకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కొత్త తెలంగాణ చరిత్ర బృందం పేరుతో జరిగిన సదస్సులో తెలంగాణ పునర్జీవనం పేరుతో చరిత్ర సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో నా పేరు శంకర్ గౌడ్, సాహితీ కళావేదిక అధ్యక్షుడిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిజంగా మన తెలంగాణ చరిత్ర చాలా అద్భుతమైన చరిత్ర అనే ఈ సదస్సు ద్వారా తెలుసుకోగలిగినాం.
ఉదయం నుండి మా కార్యక్రమంలో పూర్తి స్థాయిలో తమ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఇక్కడ కార్యక్రమం విజయవంతం కావడానికి చేసినటువంటి వారు పెద్దలు కూతాటి అర్జునరావు గారికి మరియు సుద్దాల అశోక్ తేజ గారికి, బండి మురళీధర్ రెడ్డి గారికి, చిక్లం వేణుగోపాలరావు సార్కు మరియు జయదీప్ తిరుమలరావు గారికి, డాక్టర్ దామరాజు సూర్యకుమార్ గారికి, డాక్టర్ కుర్రా జితేంద్రబాబు గారికి, డాక్టర్ కొండా శ్రీనివాసులు గారికి, డాక్టర్ మధ్యం కందకుర్తి ఏ శాంత్ కుమార్ గారు, శ్రీ రాజు గారు జూనియర్ లెక్చరర్, జి సంపత్ గారు.
డాక్టర్ ఇడికోజు శ్రీనివాసాచారి గారు, డాక్టర్ సంధ్యవేణి తిరుపతి గారు, డాక్టర్ పి తిరుపతి గారు,
నీ పేరు పరిచయం చేసుకో.
సబ్జెక్ట్ గురించి చెప్పండి. సబ్జెక్ట్ గురించి చెప్పండి. కొత్త చరిత్ర గురించి చెప్పండి సార్ రెండు మాటలు.
నా పేరు శ్రీరామోజు హరగోపాల్, కొత్త తెలంగాణ చరిత్ర బృందం కన్వీనర్ను. ఈరోజు రెండవసారి కొత్త తెలంగాణ చరిత్ర బృందం తరఫున చరిత్ర సదస్సు తెలంగాణ పునర్దర్శనం పేరు నిర్వహించడం జరిగింది. మేము దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక చిన్న సమూహంగా మొదలై ఈనాడు రెండు వందల మంది బృందం తయారుగా ఉంది. అందరూ కూడా మా తెలంగాణలోని రెండు వేల గ్రామాలను వాళ్ళు పరిశీలించి, అంటే క్షేత్ర పరిశీలనలు చేసి, పరిశోధనలు చేసి అనేక శాసనాలను వెలికి తెచ్చినారు. చరిత్ర పూర్వేగం సందర్భాలలో ఉన్నటువంటి అనేక కొత్త కొత్త విషయాలను బయటకు తెచ్చినారు. తెలంగాణ చరిత్రలో ఖాళీలను పూరించే కార్యక్రమం మా కొత్త తెలంగాణ చరిత్ర బృందం చేస్తున్నది. దానికోసం నిరంతరం నిర్విరామంగా కృషి చేస్తున్నది. దానికి సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you sir. Sir కొంచెం సైడ్ ఇవ్వండి సార్.
బైరోజు రాజశేఖర్ గారు, బైరోజు చంద్రశేఖర్ గారు,
తొందరగా తొందరగా రావాలి. కొంచెం మీరు అడ్డం జరగండి నాయన.
శ్రీ.
ఆ.
నా పేరు బైరోజు రాజశేఖర్. నేను జెడ్పిహెచ్ఎస్ చెట్టిపాడు, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుండి రావడం జరిగింది. ఈ రోజున ముప్పై ఐదు మంది పత్ర సమర్పణ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ ముప్పై ఐదు మందిలో నేను ఒకరిని కావడం, అది జోగులాంబ గద్వాల జిల్లాలో విద్వత్ గద్వాలగా పేరు పొందినటువంటి జోగులాంబ గద్వాల జిల్లా ఆ సాహిత్యపరంగా చాలా ముందు వరుసలో ఉన్నది, కానీ చారిత్రక అంశాల పట్ల కొంత వెనుక ఉంది అని అనుకుంటున్నాము. ఈ విషయం పట్ల కొత్త తెలంగాణ బృందం పరిచయం అయినప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి ఆ నడిగడ్డ ప్రాంతంలో ఆ గ్రామాలను సందర్శించి అక్కడ ఉన్నటువంటి వీరగల్లులు అయితేనేమి, ఆ తర్వాత ఆ శాసనాలైతేనేమి, వాటిపైన ఈ కొత్త తెలంగాణ బృందం కన్వీనర్ గారు అయినటువంటి శ్రీరామోజు హరగోపాల్ గారి సూచనలు, సలహాలను పాటిస్తూ ముందుకు వెళ్తున్నాం. ఆ, మునుముందు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి చారిత్రక అంశాల్ని వెలికి తీయడానికి వారి సహకారంతో పాటు ప్రభుత్వ సహకారం ఉండాలని నేను అవి వైపుగా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
Ramarao sir
ధన్యవాదాలు.
Thank you sir.